హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు సండే కదా, అందరూ మీ ఇళ్ళల్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారండి? తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంక మా ఇంట్లో అయితే ఈరోజు చేపల ఫ్రై ఇంకా పప్పు అయితే చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. చేపల కాంబినేషన్లోకి పప్పుచారు, అలాగే చికెన్ ఫ్రై కాంబినేషన్లోకి రసం అయితే చాలా బాగుంటుందండి. నిజంగా మీలో ఎంతమంది ఈ విధంగా తిని ఉన్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే ఈ రెండింటి కాంబినేషన్ అంటేనే ఇష్టం అండి. ఇంకా ఈరోజు అయితే చేపల ఫ్రై అయితే చేశానండి. ఏంటక్క చేపలతోటి పులుసు పెట్టచ్చు కదా, చాలా బాగుంటుందని అంటారా? ఏం చేస్తామండి, మా వారికి చేపల పులుసు అంటే అస్సలు ఇష్టం ఉండదండి. చేపల పులుసు అంటే ఆమడ దూరంలో ఉంటారండి మా వారు. నెల్లూరులో పుట్టి పెరిగిన వారై ఉండి కూడా నెల్లూరు చేపల పులుసు అంటే మా వారికి నచ్చదండి. ఇంకేం చేస్తాము, ఆయన తినకుండా మనమేం తింటాంలే అని చెప్పి ఇంకా వారి కోసం అయితే చేపల ఫ్రై అయితే చేశానండి. ఇంకా ఆయన బాటలోనే మా పిల్లలు కూడా నడుస్తున్నారండి. వాళ్ళు కూడా పులుసులో కూర చేపలు అయితే తినరండి. ఇంకా అందుకని ఫ్రై అయితే చేశానండి. ఇంకా పప్పు అయితే చేశానండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చేపల ఫ్రై ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. తప్పకుండా చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. ఇంకా ఇది కూడా మాకు తెలియదని అంటారా? తెలియదని కాదులేండి, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకుంటారని అయితే వీడియోలో చూపిస్తున్నానండి. ఇంకా నేనైతే ఇక్కడ ఏరి బొవ్వాలైతే తెప్పించానండి. ఈ చేప గురించి మీలో ఎంతమందికి తెలుసు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ చేప అయితే చాలా బాగుంటుందండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ముళ్ళు కూడా ఎక్కువ ఉండవండి. చిన్నపిల్లలకి పెట్టాలంటే ముళ్ళు ఎక్కువగా ఉంటే పెట్టడం కొంచెం కష్టం అవుతుంది కదా, వాళ్ళు కూడా అంతగా ఇష్టంగా తినరు. మోస్ట్లీ చిన్నపిల్లలు ఎక్కువగా చేపలు ఎందుకు తినరంటే ముళ్ళులు ఉంటాయండి. నా చిన్న వయసులో కూడా నేను చేపలు అంటే అంత ఎక్కువ ఇష్టంగా తినేదాన్ని కాదండి. కానీ నా పెళ్ళయ్యి ఇక్కడికి వచ్చాక కొంచెం కొంచెం అలవాటుగా తింటున్నానండి. ఇంతకుముందు చేపల కూర అంటే అది పెద్ద యుద్ధం అనుకునే విధంగా ఫీల్ అయ్యేదాన్నండి. నేను ఎక్కువగా చికెన్ అయితే ఇష్టంగా తినేదాన్ని. కానీ ఇప్పుడు నాకు చికెన్ మీద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండట్లేదండి. చేపల పులుసు అంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అందులోనూ మేము ముళ్ళు తక్కువ ఉండే ఉవ్వాల చేప లేదంటే వంజరము అలాంటి చేపలు అయితే తెచ్చుకుంటామండి. లేదంటే బంగారు తీగ అంటారు కదా, ఆ చేపలను అయితే తెచ్చుకుంటామండి. ఇంకా సింపుల్గా ఇంట్లో ఉండే అన్ని మసాలాలతోటి చేపల ఫ్రై అయితే చేశానండి. నేను ఈ విధంగా ప్యాన్లో వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటానండి. డీప్ ఫ్రై లాగా అయితే చేసుకోను. కొంతమంది డీప్ ఫ్రై లాగా అయితే చేస్తారు కదా, నాకెందుకో అలా చేయడం ఇష్టం ఉండదండి. ఎందుకంటే అందులో ఎక్కువ ఆయిల్ పడుతుంది. అంతేకాకుండా ఆ ఆయిల్ని తర్వాత మనం ఎక్కువగా యూజ్ చేయలేము. ఇలా అయితే తక్కువ ఆయిల్ పడుతుంది, ముక్క కూడా బాగా వేగుతుందని నా ఫీలింగ్ అండి. మీ ఫీలింగ్ ఏంటనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు మా వారైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. వాళ్ళు హ్యాపీగా తింటేనే కదండి మనకే హ్యాపీగా ఉంటుంది. మనం ఎంత కష్టపడి చేసినా కూడా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటే ఆ కష్టం అంతా మర్చిపోతాం కదండి. ఇది నిజమా కాదనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.